tirupati జిల్లా దొరవారి సత్రం మండలం ఎంపీడీఓ కార్యాలయం నందు క్యామెల్ సంస్థ ఆధ్వర్యంలో mandal level interface meeting on tribal development కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ హాజరై మాట్లాడుతూ క్యామెల్ సంస్థ గిరిజనుల అభివృద్ధికి చేయూతగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని పేర్కొన్నారు. దొరవారి సత్రం మండలంలో గిరిజనులు ఎక్కువగా ఉన్నారని, వారికి తమ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని, ఏ సమస్యలున్నా తమ దృష్టికి తీసుకుని రావాలని, అదేవిధంగా వారి సమస్యలను వెంటనే పరిష్కరించేలా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంఆర్ఓ, ఎంపీడీఓ, దొరవారి సత్రం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గారు యానాదుల పట్ల కొంచెం ప్రేమతో వ్యవహరించండి. మా సమస్యలు వెంటనే మీరు పరిష్కరించండి మేడం. మీకు మేము ఎప్పుడు కృతజ్ఞతలు అయి ఉంటాం.
మేడం గారికి మా నమస్కారం.
ఇంకొక విషయము అమ్మ పిఎం గారు, ఆధార్ కార్డుకు సంబంధించి
ట్రైబల్ డిపార్ట్మెంట్ నుంచి, ఐటీడీఏ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఏపీఓ గారు.
నాయుడు గారికి, అలాగే ఈశ్వరయ్య గారికి, ఎంపీపీ గోపాల్ రెడ్డి గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఐటీడీపీ రమణయ్య గారికి, ఇక్కడికి విచ్చేసిన దొరవారి సత్రం మండల ఎస్టీ మహిళలకి అందరికీ కూడా, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి శుక్రవారం సూళ్లూరుపేట నియోజకవర్గంలో టీడీపీ కార్యాలయంలో కూడా గ్రీవెన్స్ తీసుకుంటున్నామా. సంస్థ నిర్వహించిన ఇంటర్ఫేస్ మీటింగ్కి అతిథులుగా విచ్చేసిన మన మండల అధ్యక్షులు.
తండ్రిని అడుగుతాడు. ఐటీడీఏ కూడా అంతే, ఒకటి కాదు ఒకటి లేదు అనేది కాదు, ప్రతిదీ ఐటీడీఏ ద్వారా పోతే మనకు ఏమైనా జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. మీ సమస్యని ఎంఆర్ఓ దగ్గరకో, ఎంపీడీఓ దగ్గరకో, కలెక్టర్ దగ్గరకో వద్దు. సుబ్బమ్మ, నేరుగా ఐటీడీఏ దగ్గరికి వెళ్ళండి. ఐటీడీఏ వాళ్ళు మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా సమన్వయం చేసి చేస్తారు. ఏమయ్యా తన్నీలైనా బూదురైనా ఓకే. ఇప్పుడు మన హౌసింగ్ డిపార్ట్మెంట్ ఏఈ గారు ఈ ఇండ్లకు సంబంధించి మాట్లాడతారు. అయిపోయిన తర్వాత మనం భోజనాలకు వెళ్దాం. సార్ పేరు మోహన్ గారు, సార్ పేరు.
స్టేజ్ ఉన్న పెద్దలకి, దొరసత్రం నుంచి దొరసత్రం ఆఫీస్కి వచ్చిన అందరికీ, అన్ని పంచాయతీల గిరిజనులకి అందరికీ నా నమస్కారాలు. నేను హౌసింగ్, నా పేరు మోహను. ఆల్రెడీ ఇప్పుడు ఇంతకుముందు కట్టుకున్న 1,80,000 ఇచ్చారు. అంతకుముందు 75,000 పెరిగిన విషయము అన్ని పంచాయతీల్లో తిరిగి మీకమ్మా 75,000 పెరిగింది, మీరు ఇల్లు కట్టుకోండి, పూర్తి చేసుకుంటే మీకు 75,000 ఇస్తామనేసి క్యాప్చర్ కూడా చేయడం జరిగింది సార్. ఇప్పుడు మరి మండలంలో ఏంటంటే ఇప్పుడు వరకు డిమాండ్ సర్వే అనేది ఎంటర్ చేస్తున్నాం సార్ కొత్త ఇండ్ల కోసం. మన మండలం మొత్తం మీద రిజిస్టర్ నమోదు చేయబడుతుంది సార్. దాని తర్వాత డిపిఆర్ పంపించి శాంక్షన్స్ ఇవ్వబడుతుంది సార్. ఇంకెవరైనా ఇల్లు కావాల్సి ఉంటే ఎవరైనా ఇచ్చి మీరు కాకుండా ఉంటే నేరుగా.